ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ మహాగణాధిపతియే నమ ఓం శ్రీ సరస్వత్యై నమ అందరికీ నమస్కారం ఈరోజు వైశాఖ పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పారాయణం నారద మహాముని అంబరీషునకు వైశాఖ మహిమను వివరించుచు ఇట్ల నేను శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో ఈ విధముగా పలికెను మహారాజా వైశాఖశుద్ధ తృతీయను అక్షయ తృతీయ అని అందురు అది మిక్కిలి పవిత్రమైనది ఆనాడు చేసిన పాపము సర్వ పాపహరము శ్రీహరి పదమును కలిగించును ఈనాడు దేవతలకు ఋషులకు పితృదేవతలకు తర్పణాదులను ఈయవలెను ఈనాడు చేసిన దానికి విశేష ఫలము కలదు ఈనాడు శ్రీహరిని పూజించి శ్రీహరి కథను వినినవారు ముక్తినందుదురు ఈనాడు చేసిన దానము ఫలమునిచ్చును ఈ తిథి దేవతలకు ఋషులకు పితృదేవతలకు ముగ్గురికి తృప్తిని కలిగించును ఈ తిథికి ఈ మహిమ వచ్చిన కారణమును చెప్పుదును వినుము పూర్వము ఇంద్రునకు బలిచక్రవర్తితో పాతాళమున యుద్ధమయ్యను ఇంద్రుడు వానిని జయించి తిరిగి వచ్చుచు భూలోకమును చేరెను మార్గముననున్న ఉతధ్య మహాముని ఆశ్రమములోనికి వెళ్ళెను త్రిలోకసుందరియు గర్భవతియునగు వాని భార్యను చూచి మోహించెను ఆమెను బలాత్కారమున అనుభవించెను ఆమె గర్భముననున్న పిండము ఇంద్రుని వీర్యమును లోనికి రానీయక పాదమును అడ్డముగనుంచెను ఇంద్రుడు కోపించి వానిని వాడివి అగు అని శపించెను వాని శాపముననుసరించి మునిపత్ని గర్భము నుండి పుట్టిన బాలుడు దీర్ఘతపుడనువాడు పుట్టి గ్రుడ్డి అయి జన్మించెను పిండముచే అవమానింపబడి శపించిన ఇంద్రుడు మునిపత్ని బలవంతముగా అనుభవించి ముని చూచినచో శపించునని భయపడి త్వరగా పోవలెను అని పరిగెత్తెను వానిని చూచిన ముని శిష్యులు పరిహసించిరి ఇంద్రుడును గుహలో దాగుకొనెను ఇంద్రుడిట్లు గుహలో దాగినట్లు తెలుసుకుని మున్నగు రాక్షసులు అమరావతిని ఆక్రమించి దేవతలను తరిమిరి ఏమి చేయుటకునూ తోచని దిక్కులేని దేవతలు బృహస్పతిని చేరి ఇంద్రుని విషయమును అడిగిరి బృహస్పతియు దేవతలకు ఇంద్రుని పరిస్థితిని వివరించి ఇంద్రుడు సచీ సహితుడై మేరు అని చెప్పాను అప్పుడు వారందరూనూ మేరు పర్వత గుహను చేరి ఇంద్రుని బహువిధములుగా స్థుతించిరి బృహస్పతి మొదలుగు వారి స్థుతులను విని ఇంద్రుడు సిగ్గుపడుచు వచ్చిన వారికి కనిపించెను బలీమున్నగు వారు ఆక్రమించిరని దేవతలు చెప్పిరి పరస్త్రీ సంగదోషమున నేను అశక్తుడనై ఉన్నానని ఇంద్రుడు వారితో చెప్పాను ఇంద్రుని మాటలను విని బృహస్పతి దేవతలు ఏమి చేయవలయునా అని ఆలోచనలో పడి అప్పుడు బృహస్పతి దేవతలతో ఇట్లనేం ప్రస్తుతము శ్రీహరికి మిక్కిలి ఇష్టముగు వైశాఖ మాసము గడుచుచున్నది ఈ మాసమున అన్ని తిథులును పుణ్యప్రదములు శక్తిమంతములు అందున శుక్లపక్షమునందలి తిథి చాలా శక్తిమంతమైనది ఆనాడు చేసిన స్నాన దానాదులు ఉత్తమ నిచ్చును సర్వ పాపములను పోగొట్టును కావున ఆనాడు ఇంద్రుని వైశాఖ ధర్మములను ఆచరింపచేసినచో ఇంద్రుని పాపము పోయి పూర్వపు బలము శక్తియుక్తులు మరింతములై వచ్చును అని చెప్పాను అందరూ కలిసి ఇంద్రునిచే అక్షయ తృతీయ నాడు ప్రాతకాల స్నానము తర్పణాదులు శ్రీహరి పూజ కథాశ్రవణము మున్నగు వాణిని చేయించు ఇంద్రుడును అక్షయ తృతీయ ప్రభావమున శ్రీహరి కృపచే మిక్కిలి శక్తిమంతుడై దేవతలతో కలిసి బలిని రాక్షసులను తరిమి అమరావతిని గెలుచుకుని ప్రవేశించి అప్పుడు దేవతలు యజ్ఞాదులయందు తమ భాగములను మరలపొంది మునులును రాక్షస వినాశము వలన నిశ్చింతగా తమ యజ్ఞయాగములను వేదాధ్యయనాదులను కొనసాగించిరి పితృదేవతలను యథాపూర్వకముగా తమ పిండములను పొందిరి కావున తృతీయ దేవతలకు మునులకు పితృదేవతలకు సంతోషమును కలిగించినది అయ్యను ఈ విధముగా సర్వ సర్వజీవులకు భుక్తిని ముక్తిని ఇచ్చి నామము కలిగి ఉన్నది అని శృతదేవ మహాముని శృతకీర్తికి తృతీయ మహిమను వివరించాను అని నారదుడు అంబరీషునకు వైశాఖ మాస మహిమను వివరించుచు పలికిను ఇంతటితో ఇరవై ఎనిమిదవ అధ్యాయం పారాయణం కూడా ముగిసింది తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం